శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు నూట డెబ్భై ఐదు, నూట డెబ్భై ఆరు ఈ రెండు శ్లోకాలు చదువుకుని వాటికి ఉండేటువంటి అర్థం స్థూలంగా తెలుసుకుందాము. panchami పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య sarmada sambhumohini ధరాధర సుతా dhanya ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక. ఇంతకుముందు చెప్పుకున్నటువంటి నామాలు విశేషంగా చెప్పుకున్నాము. దాదాపుగా వాటి యొక్క సారాంశమే ఈ నామాల్లో మనకి కనపడుతూ ఉంటుంది. panchami పంచభూతేసి. srimatha యొక్క శక్తులు ప్రధానంగా ఐదు: బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి. ఈ ఐదు శక్తులు ప్రధానంగా కలిగినటువంటి, ఇందులో వారాహి ఐదవది కాబట్టి, ఐదవ శక్తి కాబట్టి ఈ స్వరూపాలలో ఉండేటువంటి తల్లి వారాహి స్వరూపంలో ఉండేటువంటి శ్రీమాతకు కూడా panchami అని చెప్పిన పేరు. పరమాత్మకి పంచ సంఖ్య అంటే చాలా ఇష్టం. మనం చూడండి, ఎక్కడ నివసిస్తూ ఉన్నాము? ప్రపంచంలోనే ఉన్నాం. ఆ prapanchamu అంటేనే ఐదు ఐదుగా ఐదు ఐదుగా విభజింపబడినటువంటిదే ప్రపంచం. అన్నీ కూడా ఐదు సంఖ్యలోనే ఉంటాయి చూడండి. panchabhutaalu, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, ఇవన్నీ కూడా ఈ తత్వాలన్నీ కూడా పంచసంఖ్యలోనే ఉంటాయి. ఇక్కడ panchami పంచభూతేసి, పంచభూతాల రూపంలో ఉండేటువంటి srimatha అనే అర్థం చెప్పుకోవాలి. పంచభూతాలంటే చాలాసార్లు చెప్పుకున్నాము. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, పృథివీ. కింద నుంచి కనుక చెప్పుకున్నట్లయితే పృథివీ, నీరు, నిప్పు, వాయువు, ఆకాశము. ఈ ఐదు సంఖ్యలతో ఉండేటువంటిదే ఇది ప్రపంచం. ఈ panchabhutaalu, ఈ పంచభూతాలతో కూడినటువంటి తల్లి. అసలు ముందు సృష్టి చెయ్యాలి అంటేనే panchabhutaalu ఉండాలి కదా. ఈ కాలం ఉండాలి, panchabhutaalu ఉండాలి, త్రిగుణాలు ఉండాలి. ఇవన్నీ ఉంటేనే సృష్టి కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. srimatha ఇవన్నీ చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి ఆ పంచసంఖ్యా స్వరూపంలోనే ఉంటూ ప్రపంచాన్ని సృష్టి చేస్తూ ఉన్నది. ఇది కాక ఒక్కొక్క మహాభూతం నుంచి ఒక్కొక్క దివ్యమణులు ఆవిర్భవించినాయి. ఏమిటి చూడండి, పృథివీ నుంచి నీలమణి, నీటి నుంచి ఏమో ముత్యము, తేజస్సు నుండి కౌస్తుభము, తేజస్సు అంటే అగ్ని, వాయువు నుండి వైడూర్యము, ఆకాశం నుండి పుష్యరాగము. ఈ ఐదు మంచి దివ్యమైనటువంటి మహిమ కలిగినటువంటి మణులు. వీటితో కూడినటువంటిది కూడా వైజయంతి మాల విష్ణుమూర్తి ధరిస్తూ ఉంటాడు కదా. ఇక్కడ విష్ణుమూర్తికిను శ్రీమాతకి కూడా అభేద తత్వమే మనం చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి srimatha కూడా ఇటువంటి దివ్యమైనటువంటి మణిమయ విభూషితురాలై ఉంటుంది, శోభితురాలై ఉంటుంది. అటువంటి వైజయంతి మాలను కూడా ధరిస్తుంది. panchami పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి.
పంచసంఖ్యోపచారిణి. ఉపచారాలు కూడా ప్రధానంగా ఐదు, మనం అందరము కూడా చేయగలిగినటువంటివే ఇవన్నీ కూడా. అంతకుముందు ఐదు ఉపచారాలు, పదహారు ఉపచారాలు, అరవై నాలుగు ఉపచారాలు కూడా ఉన్నాయి శ్రీమాతకి చేయదలుచుకున్నట్లయితే. ఇన్ని చేయలేము అని చెప్పి భావిస్తే కనీసం మానసికంగానైనా కూడా చేయవచ్చు. మానస పూజ కూడా చాలా వీటితో సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఒక్కొక్కసారి వీటికన్నా కూడా అధికమైనటువంటి ఫలాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే మనస్సు మనం srimatha మీద కాన్సన్ట్రేట్ చేస్తాం కాబట్టి, కేంద్రీకృతం చేస్తాం కాబట్టి. ఈ పంచోపచారాలంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము. ఇవి సాధారణంగా ప్రతి ఇంట్లో ప్రతిరోజు కూడా అందరూ చేస్తూ ఉండేటువంటివే. అందుకనే పంచసంఖ్యోపచారిణి, panchami పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి. తర్వాతి నామాలన్నీ కూడా చూడండి శకారంతో వస్తూ ఉన్నాయి. శాశ్వతి శాశ్వతైశ్వర్య sarmada sambhumohini. ఆమె ఎటువంటిది? నిన్న ఉండి ఇవాళ లేకపోవటం కాదు కదా. సృష్టి ముందు ఉన్నది, సృష్టిలోనూ ఉన్నది, సృష్టి అంతంలోనూ ఉన్నది. అందుకని ఆమె శాశ్వతురాలు, నిత్యము సత్యస్వరూపిణి అయినటువంటి తల్లి, సచ్చిదానంద స్వరూపాన్ని ఇక్కడ శాశ్వతము. శాశ్వతైశ్వర్య, శాశ్వతమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది కోరుకున్నటువంటి వాళ్ళకి, కావాలి అని చెప్పి అనుకున్నటువంటి వాళ్ళకి. ఏమిటి శాశ్వతమైనటువంటి ఐశ్వర్యము అంటే మోక్షమే, సాయుధ్యం. భక్తులు ఏది కోరుకుంటే అది ఇస్తుంటుంది కదా తల్లి. అందుకని శాశ్వతమైనటువంటి ఆనంద ప్రదాయిని, ఐశ్వర్య ప్రదాయిని కూడా భక్తులకి ఇచ్చేటువంటి తల్లి అని అర్థం చేసుకోవాలి. శాశ్వతి శాశ్వత ఐశ్వర్య ఎలా ఇస్తుంది? sarmada sambhumohini. అసలు ఆమె sarmada, దా అంటే ఇచ్చేటువంటిది. శర్మము అంటే ఏంటి? శర్మ అంటే సుఖము, సంతోషము, శాంతి, ఆనందము, ఇవన్నీ కూడా అర్థాలు ఉన్నాయి. ఇవి కలిగినటువంటి తల్లి కాబట్టి ఆమె వాటిని కోరుకున్నటువంటి వాళ్ళకి అనేక రకాలుగా, అనేక రూపాలుగా కూడా అందిస్తూ ఉంటుంది. శాశ్వతి శాశ్వతేశ్వర్య sarmada sambhumohini. శంభుడు అంటేనే అసలు ఆనంద స్వరూపుడు, సుఖస్వరూపుడు, మంగళ స్వరూపుడు. ఆయనకుండే లక్షణాలే శ్రీమాతకు కూడా ఉంటాయి, sambhumohini కాబట్టి ఈమె. అందుకని ఇద్దరూ కూడా ఒకే రకమైనటువంటి తత్వం, ఒకే రకమైనటువంటి క్రియ, ఒకే రకమైనటువంటి ఆచరణ. ఇక్కడ శకారం అనేటువంటిది మన భాష ఎంత గొప్పదో చూడండి. శ, ష, స ఈ మూడింటికి చాలా తేడా మనం ఉచ్చరించేటప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. శకారం ఉన్నటువంటి చోట ష వాడకూడదు, లేకపోతే స వాడకూడదు. ఇతర భాషల్లో ఈ విధంగా తొంభై శాతం వరకు కూడా ఉండదు. స్పష్టమైనటువంటి ఉచ్చారణతో గనక మనం ఏదైనా ఒక శ్లోకమో స్తోత్రమో గనక చదివితే మన లోపల ఉండేటువంటి నరాలన్నీ కూడా, ఆ నర్వస్ సిస్టమ్ అంతా కూడా చాలా ఉత్తేజితమవుతూ ఉంటుంది. ఇటువంటి తల్లి ధరాధర సుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని. ఈ నామాలన్నీ కూడా ధకారంతో వస్తూ ఉన్నాయి. ప్రతి అక్షరము కూడా శ్రీమాతను చూపించేటువంటి ఆ దివ్య తత్వాన్ని తెలిపేటువంటి అక్షరాలన్నీ కూడా ఏర్చి కూర్చి ఒక శ్లోక రూపంలోనో ఒక పాద రూపంలోనో మనకి అందించారు. ఎంత దివ్యమైనటువంటిది అంటే ఎంత ఉచ్చారణ సౌష్ఠవం వస్తుంది, ఎంత శక్తి వస్తుంది ఇటువంటి నామాలు. ఇందులో ధరాధరసుత ధరాధరసుత అని చెప్పి రోజుకు ఒక వెయ్యి ఎనిమిది సార్లు లేకపోతే నూట ఎనిమిది సార్లు అన్నామనుకోండి, మనలో ఎంత వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయో. ఇవన్నీ నామాలన్నీ కూడా ఇటువంటివే. ధర్మిణి, ధర్మవర్ధిని, ధర్మవర్ధిని, ధర్మవర్ధిని అని చెప్పి కనీసం అంటే ఓం నమః అని చెప్పి చేర్చుకోకపోయినా కూడా ఈ నామాలన్నీ కూడా స్పష్టంగా మనం పలకగలిగినట్లయితే ఇది చాలు మనకి. చూడండి, ధరాధర సుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని. dharadharamu అంటే ఏంటి? పర్వతము, హిమవత్ పర్వతము. అందులో కూడా హైమవతి హిమవంతుని యొక్క కుమార్తె కదా, అందుకనే ఆమె ధరాధర సుతగా ఆవిర్భవించింది. ధన్య, అది కాక తన భక్తులను అందరినీ కూడా ధన్యాత్ములుగా చేసేటువంటి తల్లి, అందుకని ధన్య ధరాధర సుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని. ఆమె ధర్మస్వరూపురాలు, సాక్షాత్తు ధర్మస్వరూపురాలు కాబట్టే ఎన్నిసార్లు దుష్ట సంహారం చేసి లోక సంరక్షణ చేసింది. అంటే ఇదంతా కూడా ఒక పరిపాలకుడిగా ఉండాల్సినటువంటి నియమాలు కూడా ఇవన్నీ కూడా ఉంటాయండి. ఎందుకు దుష్ట శిక్షణ తప్పనిసరిగా చేయాలి అంటే, దుష్టులు గనక సంఘంలో, సమాజంలో, దేశంలో గనక పెచ్చరిల్లిపోయారనుకోండి ఏ విధంగా ఉంటుంది? అటువంటప్పుడు ఒక పాలకుడు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏంటి? తప్పనిసరిగా ఆ దుష్ట సంహారం చేసి తీరాలి. అందుకని కృష్ణ పరమాత్మ కూడా అదే చెప్పాడు కదా, ఎందుకయ్యా నువ్వు ఇన్నిసార్లు ఆవిర్భవిస్తున్నావు అంటే, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరమాత్మ యొక్క తత్వమే ధర్మము. ధర్మము, సత్యము, శాంతి, శౌచము, శాశ్వతత్వము, ఇవన్నీ కూడా ఆనందము, ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క స్వరూపాలు అని చెప్పి ఇవే నామాలు మనకి మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉన్నాం అన్నమాట. ధర్మిణి ధర్మవర్ధిని, అటువంటి ధర్మాన్ని వృద్ధి పొందించేటువంటి తల్లి. ఎట్లాగండి మనమంతా కూడా ధర్మాత్ములుగా ఎలా ఉండగలము అంటే, మనసులోకి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు రాకుండా కొంత కట్టడి చేసుకోవాలి. నిరంతరము దివ్యమైనటువంటి స్తోత్ర పఠనం చేస్తూ ఉండాలి. ఆహారం కూడా మితంగా ఉండాలి. అది కూడా ప్రత్యక్షంగా మనకి హితకరమైనటువంటి ఆహారం తీసుకోవాలి. కనపడ్డాయి కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు నాలికని అదుపులో పెట్టుకోకుండా కనుక తింటే మనం శరీరమే రోగగ్రస్తం అవుతుంది. తెలుసు కదా, ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్తున్నది అదే కదా. అందుకని మితాహారము, అలాగే మితంగా మాట్లాడటం కూడా, మితాహారము, శాంత స్వభావము, కొంతమేర ఇంద్రియ నిగ్రహము, మిత భాషణము, ఇవన్నీ కూడా ఇటువంటి లక్షణాలన్నీ కూడా సజ్జనులకు ఉండేటువంటి లక్షణాలు. సందర్భాన్ని బట్టి ఏ విధంగా ప్రవర్తించాలో ఆ విధంగా ప్రవర్తించగలగటం, ఇవన్నీ కూడా ఒక ధర్మశీలత కలిగినటువంటి వాడికి ఉండేటువంటి లక్షణాలు. అటువంటి వాడి పట్ల srimatha చాలా శీఘ్రంగా అనుగ్రహిస్తుందన్నమాట. కాబట్టి ధరాధర సుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక. అన్ని లోకాలకి కూడా అతీతమైనటువంటి శక్తి, అన్ని లోకాలను సృష్టించినటువంటి శక్తి. గుణాతీత, అసలు ఆమెకి గుణాలే లేవు, నిర్గుణ స్వరూపం. మళ్ళీ అటు ఇటు చూస్తున్నాం. నిర్గుణమైనటువంటి తత్వానికి గుణాలు ఏముంటాయి? మనలాంటి వాళ్ళకంటే అన్ని గుణాలు ఉంటాయి.
ఈ వీటన్నిటికంటే కూడా అతీతమైనటువంటి శక్తి అంతకుముందు మనం చెప్పుకున్నాం. గుణాలను సృష్టించినటువంటిదే ఆమె. లోకాతీత, గుణాతీత, సర్వాతీత, అన్నిటికన్నా కూడా అతీతమైనటువంటి శక్తి కలిగినటువంటి తల్లి, స్వభావం కలిగినటువంటి తల్లి. శమాత్మిక. శమము అంటే శాంతి. ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి మనసుతో ఉంటుంది. ఎటువంటి అల్లకల్లోలాలు ఉండవు. ఇంత మహాకృత్యాలు నెరవేరుస్తూ ఉన్నప్పటికీ కూడా పరమశాంత స్వభావురాలుగా ఉంటుంది. మనలాంటి వాళ్ళకి ఏదైనా కొంచెం ఇబ్బంది కలిగినా వెంటనే మనసంతా కూడా అశాంతితో అల్లకల్లోలంగా ఉంటుంది. అన్ని గుణాల్లోకి కూడా ఆ శాంతం అనేటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటి గుణం, దైవీ గుణం. అందుకనే భగవంతుడు ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి స్థితిలోనే ఉంటాడు. మనం నిత్యము అటువంటి స్థితి మనకి కావాలి అని చెప్పి కోరుకున్నట్లయితే మనసులో ఉండేటువంటి అలజడులు, వేదనలు, బాధలు ఇవన్నీ కూడా తగ్గిపోయి ఒక ప్రశాంతమైనటువంటి మానసిక ఆనందాన్ని మనం కూడా పొందగలుగుతాం అన్నమాట. కాబట్టి ఈ రెండు శ్లోకాల్లో ఈ విధమైనటువంటి అర్థాలు మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే అనంతత్వాన్ని వర్ణించడానికి అనంతమైనటువంటి భాష ఉండాలి. అనంతమైనటువంటి ఒక్కొక్క ఒక్కొక్క చోట విస్తారంగా చెప్పుకున్నాము, ఒక్కొక్క చోట సంక్షిప్తంగాను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాం. ఇటువంటి చోట చెప్పిన తత్వమే మళ్ళీ చెప్తున్నారు ఏంటండి అంటే ఇది పునరుక్తి ఎప్పటికీ కాదు. భగవత్ సంబంధమైనటువంటి విషయాల్లో పునరుక్తి ఉండదు. ఈ విధంగా ఈ రెండు శ్లోకాలకి అర్థం చెప్పుకున్నాము. మళ్ళీ ఒకసారి ఈ రెండు శ్లోకాలు పఠనం చేసుకుందాము. panchami పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య sarmada sambhumohini ధరాధర సుతా ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక. తర్వాత మరొక భాగంలో మరొక మిగిలినటువంటి శ్లోకాలు తెలుసుకుందాం శ్రీమాత అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.